రష్యా ప్రతిపక్ష నేత నావల్నీ మృతిని రాజకీయ హత్య అంటూ ఆయన మద్దతుదారులు అంటున్నారు. ఆయనది సహజ మరణమని రష్యా ప్రభుత్వం చెప్తుండగా జైల్లో హింసించి చంపేశారని మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. అయితే నావల్నీని కేజీబీ వన్ పంచ్ టెక్నాలజీతో చంపేసుంటారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రష్యా గూఢచార సంస్థ కేజీబీ ప్రత్యర్థులను మట్టుబెట్టేందుకు దీన్ని ఉపయోగిస్తుంది. నావల్నీపై ఈ టెక్నిక్ ప్రయోగించి ఉంటారని మానవ హక్కుల కార్యకర్త వ్లాదిమిర్ ఒసెచ్కిన్ అనుమానం వ్యక్తం చేసినట్లు పలు అంతర్జాతీయ మీడియా కథనాలు తెలిపాయి. అవతలి వ్యక్తి ఛాతీపై గట్టిగా కొట్టడంతో ఒక్కసారిగా గుండెపోటుకు గురై చనిపోయేలా చేయడమే దీని ప్రత్యేకత. దీన్ని కేజీబీ పాత టెక్నాలజీగా చెప్తున్నారు. తనకున్న సమాచారం మేరకు కొద్ది రోజుల ముందుగానే ఇందుకు పథకరచన వేశారని ఒసెచ్కిన్ అన్నారు. మాస్కో నుంచి అందిన ఆదేశాల మేరకు ఈ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారని, క్రెమ్లిన్ మద్దతు లేకుండా కెమెరాలు తొలగించి ఈ పని చేయటం అసాధ్యమని ఒసెచ్కిన్ చెప్పినట్లు కథనంలో తెలిపారు. నావల్నీ మృతదేహాన్ని మార్చురీకి తరలించినప్పుడు ఆయన ఛాతీ, తలపై కమిలిన గాయాలు కనిపించినట్లు కథనాలు వచ్చాయి. ఈ క్రమంలో ఒసెచ్కిన్ వ్యాఖ్యలు వాటిని బలపరిచేలా ఉన్నాయని ఆయన మద్దతుదారులు అంటున్నారు. మరోవైపు నావల్నీ మృతదేహం ఎక్కడ ఉందనేది ఇప్పటికీ తెలియరాలేదు. తన కుమారుణ్ణి కడసారి చూసేందుకు అవకాశం ఇవ్వాలని ఆయన తల్లి లియుడ్మిలా అధ్యక్షుడు పుతిన్ను వేడుకున్నారు. గౌరవప్రదంగా ఖననం చేసేందుకు భౌతికాయాన్ని అప్పగించాలని కోరారు.